ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel మంచి కర మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఐటమ్ అంటే ఏంటంటే ఫిష్ పచ్చడి అండి, చేపల పచ్చడి. సరే, చేపల పచ్చడి అండి, ఫిష్ పక్క ఫిష్ పికిల్ ఫిష్ పికిల్ అండి. ఇది చాలా మంచి, చాలా బాగా చేస్తానండి, చాలా బాగా పెడతాను నేను, చాలా బాగుంటుంది ఈ పచ్చడి కూడా. ఇదిగోండి, ఫిష్ వచ్చేసి ఒక కేజీ తీసుకున్నానండి. ఫిష్ చేపలు వచ్చేసి ఒక కేజీ తీసుకున్నా. కేజీ శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఫ్యాన్ కింద కొంచెంసేపు ఆరబెట్టుకోవాలండి, తడి అనేది ఉండకుండా. ఇదిగోండి, చక్కగా ఇట్లా ఉండాలండి ముక్క, ఇట్లా గట్టిగా ఇట్లా ఉండాలి. ఇదిగోండి, కేజీ ముక్కలు ఇవి. కేజీ చేపలు తీసుకుంటే కేజీ ముక్కలు. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఏందో అన్నీ వివరంగా చూపిస్తానండి. చక్కగా చూసేయండి. అన్నీ ఒకేసారి చూపించను, వేస్తూ చూపిస్తాను, కొలతలు కూడా వేస్తూ చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఇదిగోండి, చేపలు ఒక కేజీ తీసుకుందాము. దీంట్లోకి కొంచెం సాల్ట్, పసుపు అండి, కొంచెమే పసుపు, పసుపు కొంచెం పసుపు, ఒక పావు స్పూను, పచ్చడి కదండి, కొంచెం పావు స్పూను. సాల్ట్ వచ్చేసి ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ అండి సాల్ట్, ఒక స్పూనే సాల్ట్. మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా ముక్కకి ఇలా పట్టాలి అండి. చక్ ఇగో చూడండి, చక్కగా మనకి ఇదిగోండి ఫిష్ అంతా ఇలా కలుపుకోవాలండి. ఇలాగా ఉప్పు పసుపు ఇలా కలుపుకోవాలి బాగా ముక్కకి. ఈ ఉప్పు పసుపు ఇలా వేసి కలిపేసి ఇట్లా పక్కన పెట్టుకుందామండి. ఇంక పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని దీంట్లో ఎలా చేసుకోలేదో విధానం చూపిస్తారండి. చక్కగా బాండి పెట్టుకొని ఇప్పుడు మన బాండిలో ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వచ్చేసి ఒక స్పూను వేసుకోకూడదండి ఆవాలు, ఒక స్పూన్ మాత్రమే ఆవాలు వేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూను ఆవాలు, ఎందుకంటే మనకు కొంచెమే కండి పచ్చడి ఉంది, అందుకని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మెంతులు. మెంతులు ఎంతలేండి, కొంచెం ఒక స్పూన్ కూడా అవసరం, పావు స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర ఒక స్పూను జీలకర్ర. ఈ మూడు బాగా ఇలా వేయించుకోవాలండి. కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు వేయించుకోండి. చక్కగా జీలకర్ర మనకి ఆవాలు మెంతులు మొత్తం వేయించుకుందామని ఇట్లా కలరు చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలండి. చూపించాగా కొలతలు కూడా క్లారిటీ చెప్పానండి. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఫిష్ కేజీ కానీ తీసుకుంది, ఆయిల్ చూసి పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోకూడదు. ఇదిగోండి, ఈ గంటతో నాలుగు గంటల ఆయిల్. మళ్ళీ ఈ ఆయిల్ మనకేంటి పనికిరాదండి, అందుకని చూసి కరెక్ట్గా పోసుకోవాలి ఆయిల్. రెండు గంటలు, మూడు, నాలుగు, ఐదు ఆరు గంటలండి. ఈ గంటతో మీరు ఏ గంటతో పోసుకున్నా మామూలుగా అయితే రెండు గలాసులు అండి, చిన్న గలాసుతో రెండు గలాసులు. ఈ గంటతో కాబట్టి నేను ఆరు పోసుకున్నానండి. ఓకేనా? ఈ ఆయిల్ వేడెక్కాలి, వేడెక్కేదాకా వేడెక్కే ఆయిల్ కూడా మనకి వేడెక్కింది కదా. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలన్నీ వేయించుకోవాలండి. ఈ నూనె మరి ఎక్కువ కాకూడదు, మరి తక్కువ కాకూడదు, అయితే మౌనంగా కాగిన నూనెలో వేసుకోవాలి. మనకు సరిపోయినన్ని వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం వేసుకోవచ్చు అండి. మొత్తం మొత్తం పడితే మొత్తం రెండు సార్లుగానే వేయించుకోవచ్చు అండి కావాలనుకుంటే. వేసుకున్నాం కదా, మన ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక ఐదు నిమిషాలు అడుగు అంటుతాయి. కొంచెం చేపలు పసుపు వేసాం కదా, ఉప్పు వేసాం కదా, అడుగు అంటుతీ కలుపుకుంటూనే ఉండాలండి. కలరు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదా, రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఎరుపు ఎర్రగా కొంచెం వేయించుకోవాలి ఇవి. చూడండి చక్కగా మనకి ఎగిరి ఎగిరిపోయి మనకి ఏగిపోయినాయండి. ఇలా ముక్క వచ్చేసేయాలి. ఇక్కడ ఇలా చక్కగా ఏగిపోవాలండి ముక్క, ఇట్లా చక్కగా ఏగిపోవాలి. కలర్ అట్లా చేంజ్ అవ్వాలి, మరి ఎక్కువ కూడా వేయించుకోవద్దు. ఇప్పుడు అల్లం పేస్ట్ అండి, ఈ విడిగా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని వేసుకోవచ్చండి. నేను అలా కాదు, మొత్తం కలిపి చేస్తున్నా చూడండి. ఇట్లా విడిగా తీసుకొని మీరు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని దీంట్లో అల్లం పేస్ట్ ఈ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. నేను అలా కాకుండా ఇలా చేస్తున్నా, నాకు ఇలా వచ్చు కాబట్టి ఇలా చేస్తున్నా. ఒక అర స్పూను బావు అల్లం పేస్ట్, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం తక్కువగానే వేసుకున్నా. ఇది వేసి ఓ రెండు నిమిషాల పాటు అల్లం పేస్ట్ కూడా మగ్గాలి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయినాయి కండి మనకి. దీంట్లో మనందా మసాలా ఇవి పట్టుకున్నాం కండి, ధనియాల పొడి, జీలకర్ర ఇవన్నీ పొడి, మెంతులు, జీలకర్ర పొడి ఇది. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి. కట్టేసుకొని కూడా చేసుకోవచ్చు అండి, ఇంకా కట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను సిమ్లో పెట్టి చేస్తున్నాను, ఏదైనా పచ్చి వాసన ఉంటే పోయిద్దని. ఓకేనా? చూడండి ఫిష్ అయిపోయింది కదా మనకి. దాంట్లోకి మనము ధనియాల పొడి కలుపుకున్నాము, ఫిష్ అల్లం వెల్లి పేస్ట్ కలుపుకుని అన్నీ కలుపుకున్నాము. దీంట్లోకి ఒక్క అర స్పూన్ అండి, ఎక్కువ వేసుకోకూడదు సాల్ట్, అర స్పూను సాల్ట్. ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువ వేద్దండి, తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అదే స్పూన్తో కారం అండి, అదే స్పూన్తో కారం. ఇది మూడు స్పూన్లు కారం అండి, మూడు స్పూన్లు. ఇదిగోండి ఈ స్పూన్తో మూడు స్పూన్లు. ఇదిగోండి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుందండి. మూడు స్పూన్లు కారం కలపాలండి, దీనికి ముక్కకి పట్టేటట్టు కలపాలి. కొంచెం మనకు ఆయిల్ పట్టిద్దండి, ఆయిల్ పట్టిద్ది పచ్చళ్ళలోకి. కొంచెం ఆయిల్ పక్కన దాంట్లో వేడి చేసుకొని పోసుకుందాం. చూడండి ఆయిల్ వేడి చేసుకొని మనకి వేడి పట్టిద్దిగా, వే ఆయిల్ పట్టిద్దండి కొంచెం. ఇదిగోండి ఆయిల్ కూడా కొంచెమే, కొంచెం ఆయిల్ పట్టిద్ది, ఆయిల్ కూడా వేసేసుకుందాం. చక్కగా మనకు రెడీ అయిపోయింది ఫిష్ పచ్చడి, పికిల్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకున్నామండి, చల్లారాలండి ఇది, అందుకని ఇప్పుడు దాకా చల్లార్చాను. చల్లారినాక నిమ్మకాయ పిండుకోవాలి. నాలుగు నిమ్మకాయలండి, నాలుగు నాలుగు నిమ్మకాయలు పిండుకోవాలండి దీనికి. చూడండి, ఫిష్ పచ్చడి రెడీ అయిపోయిందండి. నిమ్మకాయ కూడా పిండేసుకున్నాం కదా చక్కగా మనకి. ఇదిగోండి ముక్క చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి అసలు. ముక్క కూడా నూనె కూడా ఆయిల్ కూడా ఇంక సరిపోయిందండి. నాయన ఆయిల్ కూడా ఇంక ఎక్కువ పోసుకోకూడదండి, ఎక్కువ పోసుకోకూడదు, తక్కువనే. చూడండి అసలు ముక్క చూడండి, ముక్క చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ అండి. పచ్చడి చూడండి అసలు కలర్ చూడండి ఎంత బాగుంది ముక్కలతో. ఇదిగో చూడండి పక్క చూడండి, అసలు ఫిష్ పచ్చడి అండి, సూపర్ కాంబినేషన్, చాలా బాగా కుదిరిందండి. అయిపోయిందండి, ఇంకా పచ్చడి అయిపోయింది. మా పచ్చడి మీకు ఫిష్ పచ్చడి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, పక్కన బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. Bye friends.